రైట్.
వికలాంగుల హక్కుల పోరాట సమితి యొక్క ఆవిర్భావ సభాధ్యక్షులుగా ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ గారు పద్దెనిమిదో తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారము ఈ యొక్క కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కోల్స్ కాలేజీ గ్రౌండ్ నందు భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క బహిరంగ సభకు వెలుగోడు మండలంలోని వికలాంగులందరూ హాజరు కావాల్సిందిగా మేము తెలియజేస్తున్నాము. అంతేకాకుండా వికలాంగుల పెన్షన్లు పెంపు గురించి మా యొక్క అధ్యక్షులైనటువంటి మందకృష్ణ గారు చాలా కృషి చేసి ప్రతి వికలాంగునికి ఆరు వేల పెన్షన్లు అనేటువంటిది రావడానికి చాలా కృషి చేసినారు. మేము మేము మావి ఇంకా కొన్ని డిమాండ్లు ఇంకా పరిష్కారం కాలేదు. అందులో రెండు మూడు ఒక వికలాంగులవి ఇండ్ల స్థలాలు, అంత్యోదయ కార్డులు, ఆడ నుంచి ఎనభై పర్సెంట్ వికలాంగత్వం కలిగినటువంటి ప్రతి వికలాంగునికి పదహైదు వేల రూపాయల పెన్షన్ మంజూరు చేయాలనేటువంటిది మా యొక్క ప్రధాన డిమాండ్గా ఉంది. కాబట్టి వికలాంగులందరూ ఐక్యంగా ముందుకు కదిలి వచ్చి తమ తమ యొక్క సమస్యలు పరిష్కరించుకోవాలని కోరుతున్నాము. సోమవారం జరిగే కర్నూలులో జరిగేటువంటి ఈ ఆత్మీయ సమ్మేళనానికి వికలాంగులందరూ తప్పక హాజరు కావాలని నేను తెలియజేస్తున్నాను.
రేపు సోమవారం పద్దెనిమిది పదకొండు రెండు వేల నాలుగులో కర్నూలు జరుగుతున్నది. కాబట్టి మా వెలుగోడు మండలం నుండి ప్రతి ఒక్క వికలాంగుడు దీనికి కదిలి రావాలని చెప్పి మా విహెచ్పిఎస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు వికలాంగుడు మూడు వేల నుంచి ఆరు వేల పెన్షన్ కానీ పదహైదు వందల పెన్షన్ తీసుకున్నామంటే ఆ ఘనత శ్రీ మందకృష్ణ మాదిగకి దక్కుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఇంకా మావి కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. అవి బస్సుల్లో ఫ్రీగా అయితేనేమి, తర్వాత అంత్యోదయ కార్డులు అయితేనేమి, అలాగే అలాగే మనకు లోన్స్ అయితేనేమి, ఇవన్నీ ఉన్నాయి. మందకృష్ణ మాదిగ గారి దృష్టికి మేము తీసుకెళ్తున్నాము. ఖచ్చితంగా దీన్ని పరిష్కరిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. అలాగే ఇంతకుముందు వికలాంగులు ఎవరైతే ఉన్నారో పెన్షన్, కొన్ని పెన్షన్ మేము ఒరిజినల్ వికలాంగులతో ఉన్న వాళ్ళు కూడా పెన్షన్స్ వీళ్ళు వాళ్ళ పోయినాయి. అంటే వాళ్ళ ఇంట్లో జాబ్ ఉండో ఇంకోటి ఇంకోటి అటువంటి పరిస్థితి, అవి కూడా ఖచ్చితంగా మాకు మా డిమాండ్స్ నెరవేర్చాలని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాబట్టి రేపు సోమవారం జరిగే ఈ ఆత్మీయ సమ్మేళన సదస్సుకు ప్రతి ఒక్క వికలాంగుడు హాజరై ఈ ఈ యొక్క